చంద్రబాబు నాయుడు గారు లడ్డూలో జంతు కొవ్వు కొలిసింది అని చెప్పి మాట్లాడినప్పుడు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఆందోళన చెలరేగి నేషనల్ మీడియా, సోషల్ మీడియా పూర్తిగా దాని మీదే ఫోకస్డ్ అయిపోయి నడుస్తున్న టైంలో పీక్ లెవెల్లో ఉన్నప్పుడే బీజేపీ కేంద్ర అధిష్టానం నాకు తెలిసి ఎవరూ మాట్లాడాల. నరేంద్ర మోడీ గారు దాని మీద మాట్లాడాల, ఆ ఇష్యూ పైన అమిత్ షా గారు మాట్లాడాలా, ఏ ఒక్కరు కూడా బీజేపీ అధిష్టానం ఎవ్వరు కూడా ఆ ఇష్యూని టేక్ ఓవర్ చేయలే. ఇక రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి కన్సర్న్లో నడిచేటువంటి ఈ రాష్ట్ర బీజేపీ కొద్దిమంది నాయకులు మాత్రం నాడు హడావుడి చేసిన అంతిమంగా సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ అనేది ఫైనల్ ఛార్జ్ షీట్ supreme court సమర్పించిన దాంట్లో లడ్డూలో జంతు కొవ్వు అనేది కలవలేదు, అసలు ఆనవాళ్లే లేవు అని చెప్పడంతో పూర్తిగా ఇక్కడ బీజేపీ అనేది చంద్రబాబు నాయుడు గారి మాటలు సమర్థించకుండా సైలెంట్ అయిపోయింది. దీనిపైన చంద్రబాబు నాయుడు గారు నిన్న దాదాపు గంటన్నర సేపు ఈ కూటమి సభ్యులు ఎవరైతే కూటమి నాయకత్వం అందరితో కలిసి మీటింగ్ పెట్టిన సందర్భంలో టీడీపీ జనసేన పోరాడుతుంది కానీ లడ్డూ పైన ఎందుకు బీజేపీ కలిసి రావట్లేదు అని చెప్పి మాట్లాడుతున్న సందర్భంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వాన్ని మోటివేట్ చేసే విధానంలో ఒక మాట అన్నారు. మీరందరూ అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పైన రీసెంట్గా సర్వే చేపిస్తే ఎక్కడ కూడా ఆయనకు అనుకూలత లేదు, ఆయన ప్రజల్లోకి ఎందుకు వస్తున్నాడంటే ఆయన వైపు జనాలు వస్తున్నారు, వేవ్ ఉందని చూపించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్పితే ఆయనకు అనుకూలంగా ఎక్కడా లేదు. కనుక బీజేపీ కూడా మాట్లాడాలి, బీజేపీ ఎందుకు మాట్లాడట్లేదు, మాధవ్ గారు మీరు ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్తే వెంటనే బీజేపీ మాధవ్ గారు, ఆయన రాష్ట్ర అధ్యక్షుడు, వెంటనే మాధవ్ గారు ఉండి అంటే మా అనుబంధ విభాగాలకి, మా కార్యకర్తలకి, మా నాయకత్వానికి అందరికీ మేము ఆదేశాలు ఇస్తాము, ఖచ్చితంగా ఈ లడ్డు ఇష్యూ మీతో పాటు కలిసి వస్తామని చెప్పి మాధవ్ గారు అయితే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి బీజేపీ మాట్లాడితేనే ఇంకా జనాల్లోకి ఎక్కువ వెళ్ళిద్ది, జంతుకు సంబంధించి బీజేపీ మాట్లాడాలి ఐదని మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ మాధవ్ గారు మాట్లాడితేనో లేకపోతే ఇంకొకరు పురంధేశ్వరి గారు మాట్లాడితేనో వీళ్ళందరూ మాట్లాడితే జనాల దగ్గర వెళ్ళదు. నరేంద్ర మోడీ గారి చేత చెప్పేయండి, అమిత్ షా గారి చేత చెప్పేయండి, సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్ ఏదైతే సిబిఐ వాళ్ళు ఏదైతే క్లియర్ కట్గా చెప్పారు కదా జంతు కొవ్వు లేదని, ఇంకా మీరు దీని మీద జంతు కొవ్వు ఉంది, జంతు కొవ్వు ఉంది, జంతు కొవ్వు ఉందని చెప్పి పదే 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 జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం మీరు చేయడం మాత్రం దుర్మార్గం. లడ్డు ఇష్యూ దయచేసి ఇంతటితోటన్నా ఆపితే బాగుంటుంది. ఒక హిందువుగా హిందువుల మనోభావాలకు పూర్తి స్థాయి విలువిచ్చే చాలామంది కూడా ఇదే కోరుకుంటా ఉన్నారు. రాజకీయాల్లోకి లడ్డూని చొప్పించొద్దు, రాజకీయాల పైన కాసేపు కాసేపు ఆలోచించండి, లడ్డూ పైన ఇంక రాజకీయం చేయొద్దు, ఇంకా రాజకీయం చేయొద్దు అని చెప్పి. కానీ పదే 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 వెంకటేశ్వర స్వామిని తీసుకొచ్చి రాజకీయాల్లో తీసుకురావటం, తిరుమల ప్రతిష్టని పూర్తి స్థాయిలో అంటే ఆయన ప్రతిష్టని, ఆ కొండల ప్రతిష్టని ఎవరు తగ్గించే ప్రయత్నం చేయలేరు. కానీ ప్రతిసారి పబ్లిక్లోకి పార్టీల వైజ్గా, కులాల వైజ్గా కొట్లాటల ఇలా జరిగే విధంగా ఇదనేది ఈ ఇష్యూ తీసుకురాకపోవడం మంచిది. ఇక బీజేపీకి రాష్ట్ర నాయకత్వానికి ఏదైతే సర్వేలు చేశాము, జనాలు వస్తే కాసేపు ఏదో వేవ్ ఉందని ఆయన చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే ఆయన మీద ఆయనకి ఎక్కడా వేవ్ లేదని మాట్లాడుతున్న దగ్గరే అర్థమవుతా ఉంది. ఈ లడ్డు ఇష్యూలో మీరు ఎంత కూరుకుపోయారో, బీజేపీకి ఈ విధమైన ఆదేశాలు ఇస్తే వాళ్ళు పనిచేస్తారని. అంటే ఇక్కడ బీజేపీకి నమ్మకం లేదా? బీజేపీకి, రాష్ట్ర బీజేపీకే మీ మీద నమ్మకం లేదు, కేంద్ర బీజేపీకి ఎట్లా మీ మీద నమ్మకం లేదు? దేనికి ఇదంతా? అప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది నాకు గుర్తు. 2025 జనవరిలో తిరుమల తొక్కిసలాట ఘటనలో 6 చనిపోతే ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం తిరుమలలో ఏలుపెట్ల. హోంశాఖ కార్యదర్శి నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని లేఖ వచ్చింది, మేము అక్కడ సందర్శిస్తాము, ఆ తొక్కిసలాట ఘటనపై నివేదిక కావాలి 5 అని చెప్పి. వెంటనే అమిత్ షా గారు ఇక్కడికి వస్తే ఆ రోజు అది ఆపేశారు. ఆ రోజు మనకు బాగా గుర్తు, పెద్ద వైరల్ అయింది ఆ ఇన్సిడెంట్. ఎందుకంటే ఇంతవరకు టీటీడీ చరిత్రలో ఏనాడు కూడా అవతలో వేలు పెట్టల, కేంద్ర ప్రభుత్వం వేలు పెట్టల. ఫస్ట్ టైం ఆ ఘటన పైన వేలు పెట్టే ప్రయత్నం చేసింది. మళ్ళీ ఆ ఘటన ఆగిపోయింది అనుకోండి, కానీ ఒక్కటైతే వాస్తవం, తిరుమల లడ్డు పైన తిరుమల పవిత్రతని పూర్తి స్థాయిలో ఇక్కడి నుంచైనా కాపాడే ప్రయత్నం చేయండి. రాజకీయాల్లోకి జొప్పించి 2 సంవత్సరాల నుంచి భక్తుల మనోభావాలతో ఆడుకుంటూ మీరు చేస్తున్న ప్రయత్నం మంచి పద్ధతి అయితే కాదు. గుంటూరు సభ తర్వాత కూడా గుంటూరు ఏదైతే అంబటి రాంబాబు గారి నివాసాన్ని పరామర్శించడానికి వెళ్ళిన సందర్భంలో కూడా బీజేపీలో లేకపోతే ఇంకోటి ప్రజల్లో వ్యతిరేకత అనేది జగన్మోహన్ రెడ్డి గారి పైన కనపట్ల, మీ పైన కనపడుతుంది స్పష్టంగా. ఇవన్నీ రిక్వెస్ట్లు ఇవన్నీ ఎంత చేసినా బీజేపీకి దండగా. ఇంకా.